అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, మీరు గ్యాస్ సిలిండర్ కనుక వాడుతున్నట్లయితే, అంటే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో మహాలక్ష్మి పథకంలో ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ అయితే ప్రభుత్వం కల్పిస్తుంది. సంవత్సరానికి ప్రత్యేకంగా ఇన్ని మాత్రమే ఇస్తామని చెప్పడం జరిగింది కదా. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రూల్స్ అనేది రావడం జరిగిందనమాట. మీరు తప్పనిసరిగా గ్యాస్ సిలిండర్ కనుక వాడుతున్నట్లయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. అయితే ఎలాంటి రూల్స్ మారాయి ఏంటనేది, గ్యాస్ సిలిండరు తీసుకునేటప్పుడు ఈ రూల్స్ అనేది మనం తప్పనిసరిగా వర్తిస్తుందన్నమాట. సో ఇక ఒక్క రూపాయి కూడా వీరికి ఇవ్వనవసరం లేదనమాట. సో ఎవరికి ఇవ్వకూడదు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. సో వీడియోను చివరి వరకు చూడండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి ఇన్ఫర్మేషన్ మరింత సమాచారం తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటానండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. డైరెక్ట్ టాపిక్లకు వచ్చినట్లయితే, ఇంట్లో గృహ వినియోగానికి సంబంధించి ఎల్పిజి సిలిండర్లు అయితే వాడుతూ ఉంటాం కదా. అయితే ఇప్పటికే ఎల్పిజి ధరలు అనేది రోజు రోజుకు పెరిగిపోతూ వస్తుంది. అయితే ఇక ఎక్కువగా జేబులకు చిల్లు పడుతుంది. ప్రతి నెల ఎల్పిజి సిలిండర్లకు వాడుతూ ఉంటారు. కొంతమందికి రెండు నెలలు వస్తే, కొంతమంది మూడు నెలలు వస్తుంది, కొంతమందికి ఇలా వస్తూ ఉంటుంది కదా. అంటే మనం వాడుకున్న తీరు ఉంటుంది. కొంతమందికి సంబంధించి ప్రత్యేకంగా ఇందులో వినియోగదారులు ఇంటి వద్దకే ఎల్పిజి సిలిండర్ అనేది మరి ఇచ్చేటువంటి వ్యవస్థ అయితే అందుబాటులో ఉంది. కాబట్టి అయితే చాలామంది వివిధ రకాల గ్యాస్ సిలిండర్ కంపెనీలకు హెచ్పి కావచ్చు, అదేవిధంగా ఇండియన్, అదేవిధంగా వివిధ రకాల గ్యాస్ సంబంధించినటువంటి సిలిండర్లు అయితే అందుబాటులో అయితే ఉండడం జరిగింది కదా. తీసుకుంటూ వాడుకుంటాం. డెలివరీ సిబ్బంది కూడా ఉంటారు. ఇంటికి వచ్చి ప్రత్యేకంగా ఇంటి వద్దకు తెచ్చి ఇచ్చే డెలివరీ సిబ్బంది అదనపు డబ్బులు తీసుకుంటూ ఉన్నట్లు ఆరోపణలు అయితే వచ్చాయన్నమాట. సో అదనంగా అయితే ఇవ్వకూడదన్నమాట. ఇందుకు సంబంధించి సిలిండరు మరి ముఖ్యంగా గతంలో ఏజెన్సీ వద్దకు వెళ్ళి మనం తీసుకునేది, కానీ ఇప్పుడు ఇంటి వద్దకు వచ్చి డెలివరీ చేసేటువంటి సదుపాయాన్ని కూడా కల్పించారు. ముఖ్యంగా డెలివరీ సిబ్బంది ప్రతి సిలిండర్కి సంబంధించి అదనంగా యాభై రూపాయలు తీసుకుంటున్నారట. కొన్ని చోట్ల అయితే దీనికంటే ఎక్కువగా మరి ఛార్జ్ చేస్తున్నట్లు, వసూలు చేస్తున్నట్లు ఆరోపణలు అయితే వచ్చాయి. దీనికి సంబంధించి ఫిర్యాదులు, వంట గ్యాస్ సిలిండర్ ఇంటి సరఫరా చేసే సిబ్బంది వినియోగదారులు అదనపు పైసలు అనేది మనం ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. సో ఇందుకు సంబంధించి బిల్లులో మనం బిల్లు అయితే ఎంత ఉందో ఆ బిల్లులో ఉన్నంత మాత్రమే ఇవ్వాలని చెప్పేసి, ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే రూల్స్ ఏంటంటే ఐదు కిలోమీటర్ల లోపు డెలివరీ అనేది ఉచితంగా ఉంటుందన్నమాట. ఆ ఏజెన్సీ నుంచి ఏదైతే మన ఇంటి పరిసర ప్రాంతాలకు ఉందో ఆ ఐదు కిలోమీటర్ల పరిధిలో ఉంటే తప్పనిసరిగా ఎలాంటి ఛార్జీలు అనేది వర్తించదనమాట. ఐదు కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరం కనుక డెలివరీ చేస్తే మాత్రం అదనపు ఛార్జ్ ఉంటుంది. ప్రతి సిలిండర్కు ట్రిప్కు వచ్చేసి ఒక రూపాయి అరవై పైసలు మాత్రమే వసూలు చేయొచ్చు అనమాట. ఇది ఐదు కిలోమీటర్ల లోపు డెలివరీ చేస్తే మీ బిల్లులో ఉన్న మొత్తం మాత్రమే మనం చెల్లించాలి. ఒకవేళ మనం ఇంతకంటే ఎక్కువ కనుక తీసుకున్నట్లయితే ఏం చేయాలి, ఫిర్యాదు దీనికి సంబంధించి. ఒకవేళ సిలిండర్ డెలివరీ చేసేటప్పుడు సిబ్బంది కనుక ఎక్కువ పైసలు తీసుకున్నట్లయితే అడిగినట్లయితే ఫిర్యాదు చేయడానికి అవకాశం అయితే ఉంది. ఇందులో వచ్చేసి ఆహార, పౌర సరఫరాల మరియు వినియోగదారుల వ్యవహారాల శాఖకు ఫిర్యాదు చేయవచ్చు అనమాట. మీ తాలూకాలోని తహసీల్దార్ కార్యాలయంలో ఆహార విభాగంలో కూడా కంప్లైంట్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఫిర్యాదు అనేది చేసుకోవడానికి అవకాశాలు అయితే ఇవ్వడం జరిగింది అనమాట. సో ముఖ్యంగా ఈ విధానంలోనే మనకు ఇవన్నీ కూడా కొత్త అప్డేట్స్ అయితే రావడం జరిగింది అనమాట తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. మీరు ఏ సిలిండర్ వాడుతున్నారు ఏంటనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎంత మొత్తంలో తీసుకుంటున్నారు ఏందనేది కూడా.